సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri కథల ఛానల్కు సుస్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో ఓ కథ వినిపించబోతున్నాను. దీనిని కథ అనే దానికన్నా గల్పిక అనటం బాగుంటుందేమో. ఈ గల్పిక వాట్సప్లలో విస్తృతంగా తిరుగుతుంది. రాసిన వారి గురించి చాలామందిని ఎంక్వైరీ చేశాను, చెప్పలేకపోయారు. వాట్సప్లలో పేరుతో సహా పెట్టినా తెలిసో తెలియకో లేక పేరుతో షేర్ చేయటం రాకో పేరు లేకుండానే వాట్సప్లో షేర్ చేస్తుంటారు చాలా. ఎవరు ఏమి రాసినా ప్రతి రచయిత ఉద్దేశం సాధ్యమైనంత ఎక్కువ మంది పాఠకులకు చేరటమే. ఆ ఉద్దేశంతోనే ఇది మీకు వినిపిస్తున్నాను. ఆడవారిని తక్కువగా అంచనా వేయవద్దు అని నోటుగా పెట్టిన దానిని కథ పేరుగానే మీకు వినిపిస్తున్నాను. ఆడవారిని తక్కువగా అంచనా వేయవద్దు అని రాసినప్పటికీ ఉక్రెయిన్పై రష్యా యుద్ధం ఎందుకు చేయాల్సి వస్తుందో ఒక్క వాక్యములో బ్రహ్మాండంగా తెలియజేస్తుంది. తెలుసుకోవాలని మీకు ఆసక్తిగా ఉందా? అయితే కథలోకి వెళ్దాం. ఒక అందమైన భార్య పని అంతా ముగించుకుని బెడ్రూమ్లోకి వచ్చేసరికి అప్పుడే టీవీలో వస్తున్న వార్తలను చూసి కొంచెం విసుగ్గా, ఆ దరిద్రపు రష్యాకు ఏమైంది చూడు, ఉక్రెయిన్ వాళ్ళెంత ఇబ్బంది పడుతున్నారో అంటాడు మొగుడు తన పెళ్ళాంతో సెల్లో వీడియో చూస్తూ. ఆమె ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్ళి పక్క సర్దుకుంటూ అప్పటికే పడుకున్న పిల్లలకు దుప్పటి బాగా విదిలించి కప్పుతుంది, అతడి మాటల్ని విని విననట్లుగా. నీకే చెప్పేది, వాడలా రెచ్చిపోతుంటే ప్రపంచ దేశాలు ఏం చేస్తున్నాయి, నీవేంది అలా దిబ్బరొట్టె ముఖం వేసి చూస్తున్నావు? వాడిష్టం, వాడు నాటోలో చేరతాడో లేక ఇంకొక దానిలో చేరతాడో, వీడికేమైందట, వీడికేమవసరం, అలా రెచ్చిపోతాడా అంటూ ఉక్రోషపడతాడు మొగుడు పెళ్ళాం మీద, నటుడు పృథ్వీరాజు లెవెల్లో. ఇవేవి పట్టించుకోకుండా పాపం ఆమె అటు తిరిగి పడుకుంటుంది, రేపు ఉదయం మళ్ళీ తొందరగా లేవాలని. పిల్లలకి బాక్సుల్లోకి ఏమి చేయాలా అని ఆలోచిస్తూ.
రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేసిన దానికన్నా తన పెళ్ళాం తనకు సమాధానం చెప్పకుండా నిర్లక్ష్యంగా పడుకోవడం అస్సలు సహించలేకపోతున్నాడు మొగుడు. అసలే ఉదయం నుంచి ఎన్నో పేపర్లు, యూట్యూబ్ ఛానళ్ళు, చర్చా వేదికలు విని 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 తన పాండిత్యాన్ని భార్య దగ్గర చూపించాలని ముచ్చటపడుతుంటే ఆమె అలా సింపుల్గా అతడి మాటలు పట్టించుకోకుండా పడుకోవడం అతనికి ఎక్కడో బాధించింది. తనేదో గొప్ప విజ్ఞానకని అని, సమస్తం అతడికే తెలుసని, పెళ్ళానికి ఏమీ తెలియని వెర్రిబాగుల్ది అని అతని ప్రగాఢ విశ్వాసం. కొంతైనా ఆమెను ఎడ్యుకేట్ చేయాలని అతడి తాపత్రయం. ఆ ఫ్రస్ట్రేషన్లో అసలు వాణ్ణి కాదే, నిన్ను నిన్ను అనాలి. కనీసం అవగాహన లేకుండా తిన్నామా పడుకున్నామా అని కాదే, మన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకునే పని లేదా? అందుకే పేపర్ చదవ్వే, కొద్దిగానైనా వార్తలు చూడవే, నాలాంటి వాడితో అప్పుడప్పుడు చర్చించవే అని నెత్తి నోరు కొట్టుకునేది. వింటేగా ఆ మాత్రం పరిజ్ఞానం లేని దాన్ని నాకిచ్చి పెళ్లి చేశావేమయ్యా దేవుడా అని ఒకసారి పైకి చూసి మళ్ళీ ఏదో గొణుక్కుంటూ కూర్చుంటాడు. సెల్ తీసుకుని వాట్సప్ ఓపెన్ చేసి చూసి చూసి ఇక తప్పదన్నట్లుగా కోపం వచ్చి విసురుగా లేచి అతడిని సీరియస్గా చూసి వంటింట్లోకి వెళ్ళి పెద్ద కత్తి తెచ్చుకుని పక్కన పెట్టుకుని అలా మంచం మీద పడుకుని లైటు ఆర్పేసి అదోలా చూస్తూ వచ్చి పడుకోండి అంటుంది మురిపెంగా. అదంతా చూసిన మొగుడికి అప్పటికే ముచ్చెమటలు పోశాయి. ఎక్కడెక్కడో తడిచిపోతుంది. మెల్లగా టవల్తో తుడుచుకుంటూ, అదేంటే అంత పెద్ద కత్తి తెచ్చుకుని అలా పెట్టుకుని పడుకుంటే నీ దగ్గర నేను ఎలా పడుకునేది అంటాడు భయం భయంగా అటు ఇటు చూస్తూ. ఒక్కసారి అతడిని పైకి కిందికి ఎగాదిగా చూసి, నీ భార్యనైనా నేనే ఒక కత్తి తెచ్చుకుని పడుకుంటే నీవు ధైర్యంగా పడుకోలేకపోతున్నావే మరి అమెరికాకు అమ్ముడుపోయి నాటోలో చేరాలని ఉవ్విళ్ళూరుతూ రష్యాకు పక్కలో బల్లెంలా తయారైన ఉక్రెయిన్ని పక్కలో పెట్టుకుని రష్యా ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతుంది అని చెప్పి అటు మళ్ళీ పడుకుంటుంది భార్య. ఇంకేం, గింగరాలు తిరిగిన భర్త అప్పుడు తెరిచిన నోరు ఇంకా మూసుకోలేదు. పాపం భర్త. నోట్: ఆడవారిని తక్కువగా అంచనా వేయవద్దు. మార్చ్ ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో అని ఇంతవరకు ఈ కథలో ఉంది. నాది ఓ చిన్న మాట. యుద్ధాలు ఏవైనా చనిపోయేది ప్రజలే. ప్రతి యుద్ధాన్ని వ్యతిరేకించాల్సిందే. కానీ పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం, ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న యుద్ధం ఒకటి కాదు. అగ్రరాజ్యాలు పాలస్తీనా పక్కలో బల్లెంలా ఇజ్రాయిల్ను పెట్టి పాలస్తీనా జాతి హననానికి ఒడిగట్టినట్లే ఇప్పుడు ఉక్రెయిన్ను రష్యా పక్కన బల్లెంలా తయారు చేయాలని ప్రపంచ అశాంతి దేశం చూస్తున్నది. ఈ కథ రాసిందెవరో తెలియదు. వారి నుంచి అనుమతి తీసుకోవడానికి ఎలాంటి అవకాశము లేక వారి అనుమతి లేకుండానే ఈ కథ చదువుతున్నందుకు ఆ రచయితను మన్నించాల్సిందిగా కోరుతున్నాను. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బంధుమిత్రులకు చెప్పండి. వింటున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.